హాయ్ అండి, ఈరోజైతే నా స్టైల్లో నేను చికెన్ కర్రీ ఎలా చేస్తాను అనేది మీకు చూపిస్తాను. ఆయిల్ అయితే వేడయింది కదా, ఇదిగోండి. ఇప్పుడైతే ఉల్లిపాయలు వేస్తున్నా. ఉల్లిపాయలు అయితే వేగాయి. ఇప్పుడైతే కరివేపాకు వేసుకుంటున్నా. ఇప్పుడైతే ఒక టమాటా వేస్తున్నా. కొంతసేపు అయితే మూత పెట్టేస్తున్నా. ఇప్పుడైతే కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకున్నాం. దంచిన అల్లం వెల్లుల్లి అయితే కొంచెం కలుపుకొని అయితే మూత పెట్టేద్దాం. చూడండి, చికెన్ నుండి అయితే వాటర్ అయితే వచ్చింది కదా. ఇప్పుడైతే మనం దీంట్లో ఉప్పు కారం వేసుకుందాం. 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం. ఈ స్పూన్ అయితే ధనియాల పొడి అండి ఇది.
ఇప్పుడైతే సాల్ట్ వేస్తున్నా. బాగా ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడైతే కొంచెంసేపు అయితే మూత పెట్టేస్తున్నా. ఇప్పుడైతే చికెన్లో వాటర్ వేసుకుందాం. మళ్ళీ మూత అయితే పెట్టేస్తున్నా.
సోషల్ నోట్స్ పెట్టవా?
కొంచెం గరం మసాలా పౌడర్, ఇదిగోండి చికెన్ మసాలా కొంచెం వేస్తున్నా, ఎక్కువ వేయట్లేదు. మళ్ళీ ఒకసారి అయితే కలుపుకుందాం. ఇంకా కొంచెం వాటర్ అయితే ఇంకాలి. కొంచెంసేపు అయితే మూత పెట్టాలి.
ఇదిగోండి, మన సింపుల్ అండ్ ఈజీగా చేసుకున్న చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఎక్కువ మసాలాలు ఏమీ లేకుండా చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. నేను చేసే పద్ధతిలో అయితే ఎక్కువ టైం కూడా అవసరం లేదు. చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్ అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసుకోండి.